యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. 3 ప్యాలెస్లు పులివెందులకు ప్యాకప్ అయ్యిందా అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. ఈ అంశాన్ని మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు అవకాశం మీరే కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల రాజకీయం తిరగబడుతుందా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ సన్యాసానికి సిద్ధం అవుతాడా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయం వెనుకబడడానికి కారణం ఏమిటి అనే అంశాలన్నీ కూడా మనం ఇప్పుడు చర్చించుకుంటే, ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలు జరిగాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో కంగు తిన్నారు. వైసీపీ వాళ్ళు పోటీ చేసే పరిస్థితి లేదు. బీటెక్ రవి సోదరుడు అయినటువంటి జోజిరెడ్డి హవా కొనసాగించాడు. జోజిరెడ్డి స్థానిక సంస్థల్లో ఎన్నో రకాలైన అదే నీటి సంఘాల విషయంలో కూడా ఆయన హవా కొనసాగించాడు. ఈ విషయం పక్కన పెడితే తర్వాత పులివెందులకు జెడ్పీటీసీ ఉప ఎన్నిక వచ్చింది. ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నిక విషయానికి వస్తే వైసీపీ అభ్యర్థికి పోటీగా బీటెక్ రవి సతీమణి అయినటువంటి లతారెడ్డిని పోటీగా నిలబెట్టారు. తెలుగుదేశం తరఫున లతారెడ్డిని అభ్యర్థిగా నిలబెట్టారు. లతారెడ్డికి వైసీపీ అభ్యర్థికి పోటాపోటీగా ప్రచారాలు జరిగాయి. ఆ తర్వాత 2 ఘర్షణలు కూడా చోటు చేసుకున్నాయి. ఈ విషయాన్ని పక్కన పెడితే భారీ మెజార్టీతో లతారెడ్డి వైసీపీ అభ్యర్థిపై గెలుపొందింది. 6,000 మెజార్టీ పైచిలుకు ఆమె గెలిచింది. డిపాజిట్ కూడా దక్కలేదు వైసీపీ అభ్యర్థికి. ఈ విధమైన ఓటమి పాలు చూశాడు జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులు. ఇది జెడ్పీటీసీ ఉప ఎన్నిక, ఇది కేవలం చిన్న ఎన్నికే, కానీ ఆంధ్రప్రదేశ్ అంతా కోడై కూసింది. ఎవరు గెలుస్తారు? వైసీపీ అభ్యర్థి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి సత్తా చూపిస్తాడా? ఆ తర్వాత బీటెక్ రవి సతీమణి సత్తా చూపిస్తుందా అనే ఉత్కంఠ వాతావరణంలో పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక కొనసాగింది. మొత్తం మీడియా అంతా కూడా పులివెందుల వైపే దృష్టి సారించి డిబేట్లు కావచ్చు, ఆ తర్వాత విశ్లేషణ పర్వాలు కావచ్చు, అన్ని కూడా కొనసాగించారు. తుదకు పోలింగ్ జరిగింది. పోలింగ్ అనంతరం భారీ మెజార్టీతో లతారెడ్డి గెలిచింది, బీటెక్ రవి సతీమణి. దీంతో మొత్తం వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయం భారీ దెబ్బ పడింది అనుకోవచ్చు. భవిష్యత్తులో కూడా ఇక జగన్మోహన్ రెడ్డి రాజకీయంలో రాణిస్తాడో రాణించడో, బీటెక్ రవి హవా కొనసాగుతుందేమో, జగన్మోహన్ రెడ్డి రాజకీయం ఎందుకు వెనకబడింది అని ప్రశ్నలే ప్రశ్నలు వేసుకుంటూ చర్చాంశాల్లో మునిగి తేలుతూ ఉన్నారు పులివెందుల ప్రజానికం, ఆంధ్రప్రదేశ్ ప్రజానికం. సరే, ఈ విషయాన్ని కూడా పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి రాజకీయం ప్రశ్నార్థకంగా మారడానికి, జగన్మోహన్ రెడ్డి రాజకీయం వెనుకబడడానికి మూడు ప్యాలెస్లే కారణమా? ఈ మూడు ప్యాలెస్ల రాజకీయమే పులివెందుల పరిస్థితి, పులివెందుల రాజకీయం ప్యాకప్ అయ్యిందా? పులివెందుల నుంచి రాజకీయం సర్దుకుంటారా? పులివెందుల నుంచి వెనకబడితనం ఏర్పడిందా? పులివెందుల నుంచి రాజకీయ సన్యాసానికి సిద్ధం అవుతారా? ఇంకా వెనకబడతారా అనే ప్రశ్నల మీద ప్రశ్నలు వేసుకుంటూ ఉన్నారు పులివెందుల ప్రజానికం. ఈ మూడు ప్యాలెస్ల విషయానికి వస్తే మొదటిది హైదరాబాద్ లో ఉన్నటువంటి లోటస్ పాండ్. లోటస్ పాండే ప్రధాన కారణం అయ్యింది. లోటస్ పాండ్ నుంచే అభ్యర్థులను నిలబెట్టడం, ఎంపీలను నిలబెట్టడం, రాజకీయం అంతా కూడా లోటస్ పాండ్ నుంచే, హైదరాబాద్ లోటస్ పాండ్ నుంచే కొనసాగించాడు జగన్మోహన్ రెడ్డి. అటు తర్వాత ఆ లోటస్ పాండ్లోనే మొత్తం రాజకీయం కోణంలో ఎన్నో రకాలైన కుటుంబ కలహాలు రావడానికి ఆ లోటస్ పాండే ప్రధాన కారణం అని చెప్పవచ్చు. వైఎస్ వివేకానంద రెడ్డి ఎంపీ అభ్యర్థి విషయంలో అవినాష్ రెడ్డికి, అటు తర్వాత వివేకానంద రెడ్డికి కొన్ని సమస్యలు రావడం, ఆ సమస్యల్లో భాగంగా వివేకానంద రెడ్డిని వెనకబడేటట్లు చేయడం, జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డి రాజకీయాలే మేలై ముందుకు వెళ్ళడం, అటు తర్వాత అభ్యర్థి విషయంలో, ఎంపీ అభ్యర్థి విషయంలో వివేకానంద రెడ్డి లోటస్ పాండ్ వద్ద మీసాలు తిప్పడం, ఇదంతా కూడా జరిగింది. ఆ నుంచి ప్రారంభమయ్యింది లోటస్ పాండ్ రాజకీయం ప్యాలెస్. మొదట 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 ప్రారంభం అక్కడి నుంచే, లోటస్ పాండ్ నుంచే దిగజారే రాజకీయ పరిస్థితి ప్రారంభం అయ్యిందని నేను అనుకుంటున్నా. అటు తర్వాత ముఖ్యమంత్రి బాధ్యతలను చేపట్టాడు జగన్మోహన్ రెడ్డి. ముఖ్యమంత్రి బాధ్యతలను చేపట్టిన తర్వాత అమరావతి ఏది తాడేపల్లిలో ఒక ప్యాలెస్ ను ఏర్పాటు చేసుకున్నాడు. అక్కడనే రాజకీయాన్ని ప్రారంభించాడు. అక్కడ నుంచే మొత్తం అధికార పార్టీ విషయాలన్నీ కూడా అక్కడ నుంచే ఆయన సూచనలు సలహాలు ఇచ్చాడు. మంత్రులు సైతం, ఆ తర్వాత ఎమ్మెల్యేలు సైతం, ఎంపీలు సైతం ఆయన కలవాలంటే గగనం. ఆ తాడేపల్లి ప్యాలెస్ కూడా అప్పుడు రాజకీయంగా ఎంతో అసంతృప్తిని తెచ్చిపెట్టింది వైసీపీ నాయకులకు. ఆ అసంతృప్తి ప్యాలెస్ వల్ల కూడా కొన్ని రకాలైన రాజకీయ వెనుకబాటు తనం జగన్మోహన్ రెడ్డికి ఏర్పడిందని చెప్పవచ్చు. ఎందుకు అంటే లిక్కర్ రాజకీయం కూడా అక్కడి నుంచే వచ్చింది అంట. ఆ లిక్కర్ సొమ్ము కూడా అక్కడి నుంచే ప్రారంభం అయ్యిందట. నిధులు కావచ్చు, డబ్బులు కావచ్చు, బంగారు కావచ్చు, తాడేపల్లి ప్యాలెస్ నుంచే మొత్తం అంతా ఈ 5 ఏళ్ళు మొత్తం ఆ అవినీతి కార్యక్రమాలు కొనసాగించాడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి వెనుకబడడానికి రెండవ ప్యాలెస్ ఏమిటి అంటే తాడేపల్లి ప్యాలెస్. ఇక అక్కడ నుంచి ఓడిన అనంతరం ఇంకా తాడేపల్లి ప్యాలెస్ కు చుక్కలు చూపించే విధంగా, తాడేపల్లి ప్యాలెస్ కు రాని విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రవర్తించాడు అని ఆరోపణలు ఉన్నాయి. బెంగళూరులోని యలహంక ప్యాలెస్ వద్ద ఆయన ఎక్కువ కార్యక్రమాలను కొనసాగే పరిస్థితులు నేడు నెలకొన్నాయి. తాడేపల్లికి తక్కువగా వస్తూ ఉన్నాడు, బెంగళూరు ప్యాలెస్ లోనే ఎక్కువగా ఉన్నాడు. బెంగళూరు ప్యాలెస్ లోనే తన రాజకీయ మనుగడ కోసం రాజకీయ పర్వంగా ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఎక్కువ బెంగళూరు ప్యాలెస్ లో కూర్చోవడం జరిగింది. ఇప్పటికైనా రాజకీయం దెబ్బతింటూ ఉంది అంటే బెంగళూరులోని ఆ యలహంక ప్యాలెసే ప్రధాన కారణంగా చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ మూడు ప్యాలెస్లు జగన్మోహన్ రెడ్డి పులివెందుల రాజకీయం ప్యాకప్ అయ్యే విధంగా జరిగింది అని స్పష్టంగా చెప్పవచ్చు. పులివెందులకు రాడు, జనాలతో కలసడు, పులివెందులలో ఉన్నటువంటి స్థానిక నాయకులు కలసడు, ఎప్పుడో వస్తాడు. జనన మరణాలు, అదే జయంతి వేడుకలకు, ఆ తర్వాత వర్ధంతి వేడుకలకు, క్రిస్మస్ పండుగ వేడుకలకు మినహా జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో ఉండేది చాలా తక్కువ. అంతా వైఎస్ ఎంపీ అవినాష్ రెడ్డి మీద రాజకీయాన్ని వదిలి వెళ్ళాడు. ఆ రాజకీయమే ఇప్పుడు దిక్కుతోచని పరిస్థితిని ఎదుర్కొనే విధంగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. కారణం వైఎస్ కుటుంబీకుల్లో మూడు ప్యాలెస్ల వద్ద టైం పాస్ చేసి పులివెందుల ప్యాలెస్ కు రాకపోవడం ఇది పెద్ద భారీ వెనుకబాటుతనానికి జగన్మోహన్ రెడ్డి కారణం అయ్యాడు. మొత్తం సెకండ్ హ్యాండ్ రాజకీయం అంతా కూడా జగన్ తర్వాత వైఎస్ అవినాష్ రెడ్డి చేశాడు అని లోకల్ నాయకులు, లోకల్ ప్రజలు, కార్యకర్తలు మొత్తం అంతా కూడా వైఎస్ అవినాష్ రెడ్డి మీద అసంతృప్తితో ఉన్నారు. మొన్న జరిగిన జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో భాగంగా ఆ జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో భాగంగా ఓడిపోయారు అంటే నాయకులు స్పందించలేదు, కార్యకర్తలు స్పందించలేదు. ఎందుకు అంటే ప్రజలు కూడా వెనుకబాటుతనంగా ప్రవర్తించారు. కారణం ఎంపీ అవినాష్ రెడ్డి రాజకీయం మీదనే ఎవరికి నచ్చకపోవడం అనేది ఇప్పటికీ బహిరంగంగానే పులివెందుల టీబంకుల వద్ద చర్చించుకుంటూ ఉన్నారు. ఎప్పుడూ ఓటమి చూడలేదు, వైఎస్ కుటుంబీకులు ఇంత దిగజారుతూ ఉన్నారా అని వైఎస్ కుటుంబీకుల పక్కన ఉండే చోట నాయకులే మాట్లాడుతూ ఉన్నారు. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ముఖ్యమంత్రి బాధ్యతలను అప్పచెప్పుకొని ఎంపీగా కొనసాగి, ఎమ్మెల్యేగా కొనసాగి ప్రస్తుతం చిన్న ఎంపీ జెడ్పీటీసీ ఎన్నికల్లో ఓడాడు అంటే నెక్స్ట్ ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఏం జరుగుతుందో. దీనికంతా ప్రధాన కారణం మూడు ప్యాలెస్ల రాజకీయం, పులివెందులకు జగన్మోహన్ రెడ్డి రాకపోవడం, ఎంపీ అవినాష్ రెడ్డి మీద రాజకీయాన్ని అప్పచెప్పడం. ఈ కారణాల వల్లనే మూడు ప్యాలెస్ల రాజకీయ కారణం వల్లనే పులివెందులకు ప్యాకప్ అయ్యే రాజకీయం ప్రారంభం అయ్యింది అని నా ఈ చిన్న వీడియో.